గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో మీనా బాలుకు షాకింగ్ గిఫ్ట్ ఇస్తుంది. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసుకునేందుకు ఈరోజు ఎపిసోడ్ చూడండి. ప్రభావతి కూడా ఆశ్చర్యకరమైన సంఘటనను ఎదుర్కొంటుంది. బాలు కోసం కారు కొంటుంది మీనా. గుడిలో పూజ జరిగే వరకు అది తానే కొనిచ్చిన విషయానికి బాలు దగ్గర దాచిపెడుతుంది. కారు ఓనర్వి నువ్వేనని, నీ కోసమే మీనా ఈ కారు కొన్నదని బాలుతో పూజారి చెబుతాడు. కారు ఓనర్గా చూసిన మిమ్మల్ని ఆటో డ్రైవర్గా చూడలేకపోయానని, మీకోసమే ఈ కారు కొన్నానని మీనా అంటుంది. పూలమాలల ఆర్డర్ ద్వారా వచ్చిన డబ్బులతోనే కారు కొన్నానని చెబుతాడు. మీనా మాటలతో బాలు ఎమోషనల్ అవుతాడు. పూజ పూర్తయిన తర్వాత బాలుకు కారు కీస్ ఇస్తుంది మీనా. కారు తీయండి ఓనర్ కారు. నన్ను మా అత్తగారి ఇంటి దగ్గర దించండి. బోణి డబ్బులు నేను ఇస్తానని మీనా అంటుంది. కారు బాగుందని బాలు అంటాడు. బాలు మౌనంగా ఉంటాడు. ఏమైందని మీనా అంటుంది. చాలా సంతోషంగా ఉన్నానని, అందుకే మాటలు రావడం లేదని చెబుతాడు. మిమ్మల్ని ఎవరూ తక్కువ చేసి మాట్లాడకూడదనే కారు కొన్నానని బాలుతో అంటుంది మీనా. మీరు సంతోషంగా ఉన్నారు, అంతకుమించి నాకు ఏది అక్కరలేదని మీనా చెబుతాడు. నువ్వు నాకు కారు కొనిచ్చావు కదా, నీకు ఏదైనా ఇవ్వాలని అనిపిస్తుందని బాలు అంటాడు. ఇది ఇల్లు కాదు రోడ్డు అని మీనా సెటైర్ వేస్తుంది. రోడ్డు పక్కన కారు ఆపి మీనా కోసం మల్లెపూలు కొంటాడు. మీనా జడలో పెడతాడు. పల్లెపూల మధ్య విరిసిన రోజా పువ్వులా ఉన్నావని మీనాతో అంటాడు బాలు. తన స్నేహితులకు కారు చూపించడానికి వస్తాడు బాలు. మీనా కారు కొనడం గురించి నీకంటే మాకే ముందు తెలుసు అని అందరూ అంటారు. మీనా కారు కొనిచ్చింది కాబట్టి అందుకు గుర్తుగా మీనా పేరులోని మొదటి అక్షరం ఎంను కారుపై స్టిక్కరింగ్ వేయమని అంటాడు బాలు. ఇద్దరు పేరు కలిసి వచ్చేలా బిఎం అని వేయమని రాజేష్ సలహా ఇస్తాడు. అతడి ఐడియా బాగుందని బాలు అంటాడు. ఆకలిగా ఉందంటూ మనోజ్ ఇంట్లో కేకలు వేస్తాడు. సంపాదించాల్సిన వయసులో పెళ్ళాం డబ్బులపై ఆధారపడుతూ తిని కూర్చుంటున్నావంటూ మనోజ్కు క్లాస్ ఇస్తాడు సత్యం. తనపై ఫైర్ అయిన ప్రభావతి మంచి చేసుకునే ప్రయత్నాలు మొదలుపెడుతుంది రోహిణి. మలేషియా నుంచి మా మావయ్య, అత్తయ్య మీకోసం చీర పంపించారని ప్రభావతి ఇస్తుంది. రోహిణి మాటలతో ప్రభావతి సంబరపడుతుంది. రోహిణి తెచ్చిన చీర కట్టుకొని మురిసిపోతుంది ప్రభావతి. చీర బాగుందని సత్యం మెచ్చుకుంటాడు. రోహిణిపై ప్రేమను కురిపిస్తుంది.
ఏంటి మొహం వాడిపోయింది, జ్యూస్ ఇస్తానని అంటుంది. అప్పుడే మీనా, బాలు లోపలికి ఎంట్రీ ఇస్తారు. అందరిని బయటకు రమ్మని పిలుస్తారు. తన కొత్త కారును కుటుంబసభ్యులకు చూపిస్తాడు బాలు. బాలు కారు కొన్నాడంటే ప్రభావతి నమ్మదు. మళ్ళీ అద్దెకు తెచ్చావా అని బాలును అడుగుతుంది ప్రభావతి. మీనా కారు కొనిచ్చిందని అసలు నిజం బయటపెడతాడు బాలు. ఈ కారు ఖరీదు పది లక్షలు ఉంటుందని బాలు అంటాడు. అతడి మాటలతో ప్రభావతి షాక్తో నోరెళ్లబెడుతుంది. మూడున్నర లక్షలకు మించి ఉండదని మనోజ్ అంటాడు. పూలకొట్టువల్ల వచ్చిన లాభంతో మీనా కారు కొన్నదని చెబుతాడు. నువ్వు చాలా గ్రేట్ అని మీనాను పొగుడుతుంది శృతి. తనకు తెలియకుండా మీనా కారు ఎలా కొన్నది చెబుతాడు బాలు. కారు నాకోసం కొన్న విషయానికి తెలియక గుడికి రమ్మని అంటే మీనాపై విసుక్కున్నానని, గుడికి వెళ్ళిన తర్వాత మీనా నాకోసం కారు కొన్నదని తెలిసిన తర్వాత చాలా సంతోషం వేసిందని బాలు ఎమోషనల్ అవుతాడు. నీ భర్త గౌరవాన్ని నిలబెట్టావు, వాడికో ఆధారాన్ని చూపించామని మీనాను మెచ్చుకుంటాడు సత్యం. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు సీరియల్ ముగిసింది. ఈ ఎపిసోడ్లో బాలు, మీనాల మధ్య ప్రేమ, ప్రభావతి, రోహిణిల మధ్య సంఘర్షణ చూపించారు. అందరి జీవితంలో కొత్త మలుపులు మొదలవుతాయి.